డాక్టర్, ఎందుకు ఇలా నాకే జరుగుతుంది? పీరియడ్స్ రెగ్యులర్గా రావట్లేదు, యాక్ని బాగా ఎక్కువైపోతుంది, వెయిట్ గెయిన్ అయిపోతున్నాను. అందరూ చెప్తున్నారు ఫ్రూట్స్ తింటే PCOD పెరుగుతుందని. నిజమా అది?
లేదు, అది ఒక పెద్ద అపోహ మాత్రమే. PCOD అంటే పనిష్మెంట్ కాదు, బాడీ నుంచి వస్తున్న ఎస్ఓఎస్ సిగ్నల్ లాంటిది. ఆయుర్వేదం చెబుతుంది, సరైన ఫ్రూట్స్ మీ డైట్లో చేర్చుకున్నట్లయితే Hormone Balance చేయడానికి మనకు దేవుడు ఇచ్చిన ఒక వరం లాంటిది. PCOD అంటే ఒవేరియన్ సిస్ట్లు మాత్రమే కాదు, ఇది కఫ వాత ఇంబ్యాలెన్స్ వల్ల వచ్చే మెటబాలిక్ డిజార్డర్. అందుకే మనం మైండ్, మెటబాలిజం అండ్ hormones ఇవన్నీ ఒకే లైన్లోకి తీసుకురావాలి.
అంటే ఫ్రూట్స్ కూడా ఒక మెడిసిన్ అవుతాయా?
అబ్సల్యూట్లీ. సరైన ఫ్రూట్స్ తీసుకుంటే hormones కామ్ అయిపోతాయి, వెయిట్ కూడా బ్యాలెన్స్ అవుతుంది. ఇప్పుడు మనకు పీసీఓడిలో డైలీ సపోర్ట్ చేసే ఫ్రూట్స్ గురించి తెలుసుకుందాం. మొదటగా దానిమ్మ. ఇది మన బ్లడ్ ని ప్యూరిఫై చేస్తూ హార్మోన్ ని స్టెబిలైజ్ చేస్తుంది. రెండు బొప్పాయి. ఇది కఫహరంగా పనిచేసి ఒవేరియన్ ఫంక్షన్ ని ఇంప్రూవ్ చేస్తుంది. మూడు ఉసిరికాయ. ఇది లివర్ని డిటాక్సిఫై చేసి అగ్నిదీపనం చేస్తుంది. నాలుగు జామకాయ. ఇది లఘుగుణం ఉండి స్నిగ్ధ గుణం కూడా ఉండడంతో మెటబాలిజంని స్టడీ చేస్తుంది. తర్వాత యాపిల్. ఇది మంచి షుగర్ కంట్రోల్ చేస్తూ జీర్ణ వ్యవస్థను ఇంక్రీజ్ చేస్తూ మూడ్ను కూడా స్టెబిలైజ్ చేస్తుంది. ఆఖరిగా పైనాపిల్. ఇది ఇన్ఫ్లమేషన్ను తగ్గించి ఓవ్యులేషన్కి బాగా సహాయపడుతుంది.
అంటే పప్పాయ, ఉసిరి, దానిమ్మ ఇవి పీసీఓడికి ఫ్రెండ్స్ లాంటివి కదా?
అవును, ఇవి natural healers. Fruits just fill your stomach, but right fruits heal your hormones. కానీ కొన్ని ఫ్రూట్స్ మీ hormones ను కన్ఫ్యూజ్ చేస్తాయి. అందులో మొదటగా అరటిపండు. కఫవర్ధకంగా ఉండి వాటర్ రిటెన్షన్ అవడం వల్ల వెయిట్ గెయిన్ అవుతారు. తర్వాత సపోటా. షుగర్ ఓవర్లోడ్ అయ్యి మీ ఇన్సులిన్ ఇంబ్యాలెన్స్ చేస్తుంది. తర్వాత పుచ్చకాయ. ఇందులో మీకు సడన్ షుగర్ స్పైక్స్ రావడానికి ఛాన్సెస్ ఉన్నాయి. తర్వాత మామిడికాయ. ఇది ఎక్సెసివ్ హీట్ ఉండి షుగర్ స్థాయిలు పెంచి అలాగే మొటిమలను ఎక్కువ చేస్తుంది. తర్వాత సీతాఫలం. ఇది మంద జీర్ణక్రియను చేస్తూ ఉంటుంది. తర్వాత ఖర్జూరం. కఫ అగ్రవేషన్ వల్ల మీకు అలసట ఎక్కువగా అవుతుంది.
ఇంత సింపుల్ ఆహారం కూడా ఇంత ఎఫెక్ట్ చూపుతుందని ఇప్పుడే అర్థమైంది.
PCOD క్యూర్ ఒక టాబ్లెట్తోనే అవ్వదు, అది కూడా ఒక ట్రాన్స్ఫర్మేషన్. రోజుకొక seasonal fruit, yoga, proper sleep ఇవన్నీ కలిస్తే మీ hormones మీ మాట వింటాయి. అది చాలు. నెక్స్ట్ ఎపిసోడ్ లో మనం అర్షస్ లేదా మొలలలో ఏ ఫ్రూట్స్ ఉపయోగపడతాయో డీటెయిల్ గా తెలుసుకుందాం. ఇలాంటి మరిన్ని ఆయుర్వేదిక్ అప్డేట్స్ కోసం ఇప్పుడే ఫాలో అవ్వండి మా Ayur sastra Deepika ఛానల్ ను. Like, share, sub.